అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయలక్ష్మి రామదాస్ని. నేను ఈవేళ ఒక రాముని పాట పాడబోతున్నాను. అందరూ వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి అయ నమః, శ్రీ రామచంద్రాయ నమః. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. రామ రామ రామయనుచు రామనామము, మీరు రామ భజన చేయరండి రామనామము. రామ రామ రామయనుచు రామనామము, మీరు రామ భజన చేయరండి రామనామము. సర్వమంత్రసారమండి రామనామము, మీరు సాధించి చూడండి రామనామము. సర్వమంత్రసారమండి రామనామము, మీరు సాధించి చూడండి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. అందరాని ఫలమండి రామనామము, మనమందుకుంటే మోక్షమండి రామనామము. అందరాని ఫలమండి రామనామము, మనమందుకుంటే మోక్షమండి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. గౌరీ శంకరులెప్పుడు రామనామము, వారు నిత్య జపము చేయుచుంద్రు రామనామము. గౌరీ శంకరులెప్పుడు రామనామము, వారు నిత్య జపము చేయుచుంద్రు రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము.
జాతి భేదమేమి లేని రామనామము ఆది జ్యోతి స్వరూపమండి రామనామము. జాతి భేదమేమి లేని రామనామము ఆది జ్యోతి స్వరూపమండి రామనామము. పలకండి పలకండి రామనామము మీరు పలకమంటే పలకరేమి రామనామము. అందరాని ఫలమండి రామనామము మనమందుకుంటే మోక్షమండి రామనామము. అందరము చేయవచ్చు రామనామము మనకానందమిచ్చునండి రామనామము. పలకండి పలకండి రామనామము మీరు పలకమంటే పలకరేమి రామనామము. పలకండి పలకండి రామనామము మీరు పలకమంటే పలకరేమి రామనామము. రామ రామ రామయనుచు రామనామము మీరు రామ భజన చేయరండి రామనామము. మీరు రామ భజన చేయరండి రామ రామం మీరు రామ భజన చేయరండి రామనామము. ధన్యవాదములండి. విన్నందుకు అందరికీ నమస్సుమాంజలి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ విజయలక్ష్మి Ramdas.